Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం ఈనాడు పేపర్లో ఈరోజు దర్శికి సంబంధించిన రాజకీయ మ్యాటర్ చదువుదాం. ఒంగోలు న్యూస్ టుడే మీకు ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తున్నట్లుగా ఈరోజు దర్శికి సంబంధించినటువంటి పొలిటికల్ న్యూస్ ఏమొచ్చింది ఈనాడు పేపర్లో అంటే, ఆ ఎమ్మెల్యేలు ఆటలో అరటి పండ్లు అనే హెడ్డింగ్ తోటి, సర్వే పేరుతో సిట్టింగ్లకు ఎగనామం, వెన్నంటి నిలవని అనుచర గణం, ముఖం చాటేస్తున్న అధికార యంత్రాంగం, నియోజకవర్గాలకు కూడా వెళ్ళలేని దయనీయ స్థితి. ఈ నాలుగు సబ్ హెడ్డింగ్స్ తోటి, ఆ మెయిన్ హెడ్డింగ్స్ తోటి ఈనాడు పేపర్లో ఈరోజు కథనం ప్రచురించింది. ఇందులో ముగ్గురు ఎమ్మెల్యేలను ఇక్కడ చూపిస్తున్నారు. కనిగిరి నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్, దర్శి నుంచి మద్దిశెట్టి వేణుగోపాల్, సంతనూతలపాడు నుంచి టీజేఆర్ సుధాకర్ బాబు. ఇక్కడ ఈ పేపర్లో ఇక మ్యాటర్లోకి వెళ్తే మనం, నిన్నటి వరకు ఆ నియోజకవర్గాల్లో వారే మహారాజులు, వారే కిరీటం లేని మహారాజులు, రాజు వెడలే రవి తేజములరగా అన్నట్లుగా మంది మార్బలంతో పర్యటనలు, కాలు కదిపితే చాలు కుయ్ కుయ్యమంటూ సైరన్లతో వెన్నంటి ఉండే ఎస్కార్ట్ వాహనాలు, జై జై నినాదాలతో నిత్యం కాచుకుని ఉండే అనుచర గణం, ఇక పూలదండలు పుష్పగుచ్ఛాలతో అభినందనలు సరే సరి. తామేం చెప్పినా జీ హుజూర్ అంటూ చేతులు కట్టుకుని తలాడించే అధికార గణం. ఇప్పుడు పరిస్థితి మారింది. వైకాపా అధిష్టానం ఆడుతున్న రాజకీయ ఆటలో అరటి పండ్లుగా మారారు. సర్వేల సాకుతో వారి స్థానంలో సమన్వయకర్తలు వచ్చేశారు. అంతే, సొంత స్థానాల్లో సిట్టింగ్ల ప్రభావం పలచబడింది. ప్రతిష్ట మసకబారింది. నాలుగున్నరేళ్ల పాటు అప్రతిహతంగా అధికారం చెలాయించిన వారిని చివరికి తాడేపల్లి ప్యాలెస్లో కూరలో కరివేపాకులా తీసిపారేస్తుంది. ఇలాంటి పరిణామాన్ని ఊహించని వారంతా తమ రాజకీయ భవితవ్యంపై ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ముగ్గురికి మొండి చేయి. మార్పు చేర్పుల్లో భాగంగా అధికార వైకాపా జిల్లాలో కొందరు సిట్టింగ్లను పక్కన పెట్టేసింది. కొండేపి సమన్వయకర్తగా ఎర్రగొండపాలెం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి ఆదిమూలపు సురేష్, బాపట్ల జిల్లా వేమూరు నుంచి ఎమ్మెల్యేగా ఎంపికైన మంత్రి మేరుగు నాగార్జునలను సంతనూతలపాడుకు నియమించారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబుకు మొండి చేయి చూపించారు. తర్వాత కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ను పక్కన పెట్టి అక్కడ హనుమంతునిపాడు జడ్పీటీసీ సభ్యుడు దద్దాల సత్యనారాయణ యాదవ్కు చోటు కల్పించింది. దర్శిలో సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ను కాదని మాజీ ఎమ్మెల్యే buchepalli శివప్రసాద్ రెడ్డికి సమన్వయకర్తగా బాధ్యతలు కట్టబెట్టింది. ఇకపోతే తర్వాత సబ్ హెడ్డింగ్ ఏముందంటే మనం అధికారంలోనే ఉన్నామా అనే ఇంకొక సబ్ హెడ్డింగ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. వైకాపా రాజకీయ క్రీడతో కొందరి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. నిన్నటి వరకు చుట్టూ చేరిన అనుచరగణం ముఖం చాటేసింది. చెప్పినట్లల్లా ఆడే అధికార గణం దూరంగా జరిగింది. కుయ్ కుయ్యమంటూ ఇన్నాళ్ళు మార్గం సుగమం చేసిన పోలీసులు కూడా పట్టించుకోవటం లేదు. వీరంతా ఇప్పుడు కొత్త సమన్వయకర్తల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. దీంతో దారి తెన్ను తెలియక ఎటువైపు వెళ్లాలో తేల్చుకోలేక సిట్టింగ్లు సతమతమవుతున్నారు. ఇప్పటికీ వారు అధికార పార్టీ ఎమ్మెల్యేలే అయినప్పటికీ ఒంటరిగా మిగిలిపోయారు. ఇదే సమయంలో నూతనంగా నియమితులైన ఇన్ఛార్జీలు ఆయా ప్రాంతాల్లో చక్రం తిప్పుతున్నారు. అధికార యంత్రాంగం వారికే ప్రాధాన్యమిస్తోంది. పోలీసు అధికారులు పూల బొకేలతో వారి నివాసాల్లో వాలిపోతున్నారు. వారి పర్యటనలకు పైలట్ సౌకర్యం కల్పిస్తున్నారు. ఈ పరిణామాలు సహజంగానే సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మిగిడి మింగుడు పడటం లేదు. మాజీల కన్నా దారుణంగా దిగజారిన పరిస్థితుల్లో తాము అధికారంలోనే ఉన్నామా అని మదన పడుతున్నారు. ఇది ఈరోజు ఈనాడు పేపర్లో ప్రకాశం జిల్లాలో ఒంగోలు ఎడిషన్లో మెయిన్ కథనంగా ప్రచురించబడినటువంటి అంశం. ఇక్కడ ఈ హెడ్డింగ్లో మనం గమనించాల్సింది ఏంటంటే ఆ ఎమ్మెల్యేలు ఆటలో అరటిపండ్లు, సర్వే పేరుతో సింగిల్కు సిట్టింగ్లోకు ఎగనామం, వెన్నంటి నిలవని అనుచరగణం, ముఖం చాటేస్తున్న అధికార యంత్రాంగం, నియోజకవర్గాలకు కూడా వెళ్ళలేనటువంటి దయనీయము. నిజమే, ఇక్కడ ఏ పాయింట్ నిజమని చెప్తున్నా అంటే ముఖం చాటేస్తున్నటువంటి అధికార యంత్రాంగం, అధికార యంత్రాంగం ముఖం చాటేస్తున్నది వాస్తవము. నియోజకవర్గాలలో నియోజకవర్గాలకు కూడా వెళ్ళలేనటువంటి దయనీయం నిజమే. ఎవరు వస్తున్నారు నియోజకవర్గాలకి? ఎవరు నియోజకవర్గాలు తిరిగే పరిస్థితి అయితే కనిపించట్లేదు. అయితే ప్రస్తుతం సమన్వయకర్తలుగా ఉన్నటువంటి వారు చక్రం తిప్పుతున్నారనే విషయం వాస్తవం. ప్రస్తుతం ఈ మూడు నియోజకవర్గాల్లో సమన్వయకర్తలుగా ఉన్నటువంటి వారు వారి వారి నియోజకవర్గాల్లో వారు ఇప్పటికే పనులు మొదలు పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా దర్శి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే దర్శిలో ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి buchepalli శివప్రసాద్ రెడ్డి చాలా చక్కటి వాతావరణంలో తనకి ఇచ్చినటువంటి ఆ బాధ్యతను నెరవేర్చుకుంటూ ప్రజల్లో మమేకమవుతూ ప్రజలతో కలిసి తిరుగుతూ ప్రతిరోజు ఉదయము మరియు సాయంత్రం ప్రతి ఊరికి శివన్న, మన ఊరికి శివన్న అనే కార్యక్రమం పెట్టుకొని గ్రామ గ్రామానికి తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంటికి పలకరిస్తూ ఆప్యాయత అనురాగాలతో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకునేటటువంటి ప్రయత్నం ప్రస్తుతం దర్శిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్గా దర్శిలో ఉన్నటువంటి incharge Vaikapa incharge Buchepalli Sivaprasad Reddy already ప్రచారం అనేది మొదలుపెట్టడం జరిగింది. ప్రస్తుతానికి దర్శిలో అయితే సమన్వయకర్తగా ఉన్నటువంటి buchepalli Sivaprasad రెడ్డి దూసుకెళ్తున్నాడని చెప్పొచ్చు ఖచ్చితంగా. తర్వాత ఇదే ఎడిషన్లో వార్తకు సంబంధించి ప్రకాశం జిల్లా కంప్లీట్గా సంబంధించి ఇంకొంత మ్యాటర్ రాయడం జరిగింది. సమస్యలు వదిలి తాడేపల్లికి పరుగులు అని చెప్పి ఇక్కడ హెడ్డింగ్ ఉంది. జిల్లాలో ఉన్నటువంటి ఎనిమిది నియోజకవర్గాల్లో ఏడింట అధికార పార్టీ సమన్వయకర్తలను మార్చేసింది. సంతనూతలపాడు, కనిగిరి, దర్శిలో సిట్టింగులకు మరో అవకాశం ఇవ్వలేదు. మార్కాపురం, గిద్దలూరులో పరస్పరం మార్చింది. కొండేపి, సంతనూతలపాడు నియోజకవర్గాలకు ఇతర ప్రాంతాల నుంచి మంత్రులను దిగుమతి చేసి బరిలో దింపింది. ఒంగోలులో బాలినేని పేరును ఖరారు చేసినప్పటికీ అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. దీంతో సంతనూతలపాడు ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు నియోజకవర్గానికి అందుబాటులో లేకుండా పోయారు. తర్వాత దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ పదే పదే తాడేపల్లి ప్యాలెస్ తలుపు తడుతున్నారు. సీఎం జగన్ను పలుమార్లు కలిశారు. తనకు దర్శి నుంచి కాకుంటే ఒంగోలు ఎంపీ స్థానం నుంచైనా అవకాశం ఇవ్వాలని కోరారు. సీఎంకు సన్నిహితుడిగా పేరు పొందినటువంటి కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ది కూడా అదే పరిస్థితి. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న తనను పక్కన పెట్టుతుండటం ఆయనకు తల కొట్టేసినంత పనైంది. అధిష్టానం చివరి నిమిషంలోనైనా కరుణించకపోతుందా అని ఆయన తాడేపల్లి ప్యాలెస్ వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. మొత్తంగా వైకాపా అధిష్టానం ఆడుతున్నటువంటి రాజకీయ ఆటలో పలువురు సిట్టింగ్ల పరిస్థితి దారుణంగా మారింది. వీరిలో కొందరు ఇంకా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూస్తుంటే మరికొందరు ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించారనే విషయం మనం ఇక్కడ చూడొచ్చు. ఈ కథనం ఈరోజు ప్రకాశం జిల్లాలో పొలిటికల్కి సంబంధించి మన ఈనాడు పేపర్లో చదవటం జరిగింది. చూస్తూనే ఉండండి B S R news, morning news. Thank you.